కర్నూలు జిల్లా కోసిగి మండలంలో పాఠశాలలను బలోపేతం చేసి వాటి అభివృద్ధికి కృషి చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ ఎన్నికల్లో ఈరోజు అన్ని పాఠశాలల్లో ఎన్నికలు నిర్వహించారు. విద్యా కమిటీ ఎన్నికలను ప్రధానోపాధ్యాయులు, అధికారులు, విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులకు ఎన్నికలు నిర్వహించారు. పాఠశాలల అభివృద్ధి, విద్యార్థుల సంక్షేమానికి సేవాభావంతో కృషి చేయాలన్నారు. జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాల చైర్మన్లు, ఇతర పాఠశాలల ప్రధానోపాధ్యాయులు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు చైర్మన్, వైస్ చైర్మన్లకు శాలువాలు, పూలమాలలతో ఘనంగా సత్కరించారు.
మీరు కూడా వస్తారు రేపు టీవీలో.
మామ అట్లే ఉండు. వద్దులే, అట్లే ఉండు, అట్లే ఉండు. ఉండమ్మా అట్లా కాక అది.
బుజ్జమ్మ, తర్వాత నాగదేవి, తర్వాత డి బసవరాజ్. అంటే ప్రతి క్లాస్ నుంచి ఇద్దరు మహిళలు ఉంటారు, ఒకరు జెంట్ ఉంటారు అన్నమాట. మగవాళ్ళు ఒకరు మాత్రమే ఉండాలి, ఆడవాళ్ళు ఇద్దరు ఉండాలి. సో.
వదిలేదు వదిలేదు. క్లాసికల్గా ఉంటేనే బాగా సార్ వాళ్ళకి బాగా మంచి మేడం గారు చైర్మన్ పక్కన పెట్టు. కొట్లాడకూడదు, పిల్లలు కోపం పడకూడదు, బాగా చదువుకోవాలా.
ఉద్దేశంతో ఈరోజు ఆంధ్రప్రదేశ్ మొత్తము పాఠశాలలో పాఠశాల మేనేజ్మెంట్ కమిటీ అంటే ఎస్ఎంసి స్టూడెంట్ మేనేజ్మెంట్ కమిటీ అనేది ఈరోజు కోసిగి బాయ్స్ హై స్కూల్లో ఎన్నికలు అనేది నిర్వహించుకోవడం జరిగింది. ఈ క్లాసెస్లో సిక్స్త్ క్లాస్ నుంచి ముగ్గురు, సెవెంత్ నుంచి ముగ్గురు, ఎయిత్ నుంచి ముగ్గురు, నైన్త్ నుంచి ముగ్గురు, టెన్త్ నుంచి ఒక్కొక్క క్లాస్ నుంచి ఒక ఎస్సీ మహిళ, ఒక బీసీ మహిళ కానీ, ఒక బీసీ జెంట్స్ కానీ.